కాట్రేనికోన మండలం తెలుగుదేశం పార్టీ విస్తృత సమావేశం ఏర్పాటు చేసి మరి తెలుగుదేశం పార్టీ నూతన అధ్యక్షులుగా చెల్లి సురేష్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం, అదేవిధంగా సెక్రటరీగా శివ గారిని ఎన్నుకుని ఇవాళ అధికారంతో సురేష్ గారు కూడా మరి మండలంలో ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అండగా ఉండి పార్టీని మరింత బలోపేతం చేయడానికి అనునిత్యం కృషి చేస్తారన్న నమ్మకంతో పెద్దలందరి సమక్షంలో ఈ రోజు మరి అతనికి బాధ్యతలు అప్పచెప్పాం. మరి ఈ మండలాన్ని ఇక్కడి నుంచి మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరినీ, ఎందుకంటే మన కూటమి నాయకు కూటమి ప్రభుత్వం ఉన్నాం కాబట్టి మరి బీజేపీని జనసేనని కూడా కలుపుకుంటూ మన సీనియర్ నాయకులు కలుపుకుంటూ ప్రతి గ్రామంలో ఏ సమస్య ఉన్నా మంచి వచ్చినా చెడ్డ వచ్చినా ముందుండి ఆ గ్రామంలో ఉన్న సమస్యలు పరిష్కారం చేయాలని దిశ- దిశానిర్దేశం చేశాం కాబట్టి తప్పనిసరిగా సురేష్ మరి చెయ్యేరులో ఎంపీటీసీగా సర్పంచ్ గా మంచి బాధ్యతలు వహించారు కాబట్టి సౌమ్యుడు, అందరినీ కలుపుకోలే వ్యక్తి కాబట్టి అతను తప్పనిసరిగా ఈ మండలాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి పెద్దల సహకారంతో ముందుకెళ్తారని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు.
మరి ఈరోజు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా మరి ఏదైతే నా మీద నమ్మకం పెట్టుకుని మరి గౌరవ శాసనసభ్యులు దాట్ల సుబ్బరాయ గారు, బుచ్చిబాబు గారికి బుచ్చిబాబు గారు మరి ఆయన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ కాట్రేనికోన మండలంలో తెలుగుదే తెలుగుదేశం పార్టీని అభివృద్ధి పదంలో నడు నడుపుతూ, అలాగే పార్టీని పూర్వవైభవం తీసుకొస్తూ, పార్టీని మరింత బలోపేతం చేస్తూ, మరి ఎవరికి ఏ సమస్య ఉన్నా మరి తప్పనిసరిగా గ్రామాల్లో సందర్శించి ఆ గ్రామంలో ఆ సమస్యని పరిష్కారం దిశగా ఏదైతే గ్రామ మరి మండలంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరి గౌరవ శాసనసభ్యులు మరి ఎస్సీకి ఇవ్వాలని ప్రతిపాదించినప్పుడు మరి ఆ ఏ ఈ మండలంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మరి సురేష్ అయితే బాగుంటుందని సూచన మేరకు మరి గౌరవ శాసనసభ్యులు మరి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఆయన నిర్ణయాన్ని నేను సవాలుగా తీసుకుంటూ మరి తప్పనిసరిగా మరి తెలుగుదేశం పార్టీని భవిష్యత్తులో మంచి అభివృద్ధి పదంలో నడిపిస్తాను. తప్పనిసరి అందరినీ కలుపుకుంటూ ప్రతి గ్రామ కమిటీని కలుపుకుంటూ ఆ గ్రామంలో ఉన్న సమస్యలన్నీ కూడా మరి ఏదైతే పెద్దలు ఉన్నారో ఆ పెద్దల దృష్టికి తీసుకొచ్చి మరి ఆ సమస్యలు పరిష్కారం చేసి రాబోయే మరి ఏదైతే స్థానిక సంస్థలు ఉన్నాయో ఆ స్థానిక సంస్థల్లో కూడా మరి ఎక్కువ ఎంపీటీసీలు ఉన్నాయి, సర్పంచ్లు ఉన్నాయి, మరి జడ్పీటీసీలు ఉన్నాయి, ఎంపీపీ ఉన్నాయి కూడా కైవాసం చేసుకోవడానికి తన నా వంతు కృషి చేసి పెద్దలందరి సహకారంతో భవిష్యత్తులో మరి ఈ తెలుగుదేశం కాట్రేనికోన మండలాన్ని అడ్డాగా తయారు చేస్తానని మీ అందరికీ ఈ మీడియా ముఖంగా మీ అందరికీ మనవి చేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి ఈ రోజు కార్యకర్తలు చాలా అధికంగా వచ్చి మరి ఇంత విజయవంతంగా చేస్తారని నేను ఊహించలేదు. కానీ ఊహించిన కంటే చాలా ఎక్కువ మంది వచ్చి మరి ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా జయప్రదం చేస్తారని చాలా ఊహించ ఊహించలేదు. కానీ ఊహించినట్టు చాలా అద్భుతంగా జరిగింది కార్యక్రమం.